హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ డోక్లా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ డోక్లా అనేది ఎంత టేస్టీగా ఉంటుందంటే, నేను ఒకసారి రెస్టారెంట్లో అయితే తిన్నాను, చాలా టేస్టీగా అనిపించింది. అలా అని ఇంట్లో ట్రై చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మళ్ళీ వీడియో కోసం అని ఇలా ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది. మనమైతే ఇప్పుడు ప్రాసెస్లో ఏంటో చూద్దాము. ఫస్ట్ అయితే శనగపిండి అయితే ఉండలు లేకుండా అలా జల్లించి పెట్టేసుకోండి, ఏమైనా ఉన్నా కూడా పోతుంది మనం అలా జల్లించుకుంటే. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసి ఒక బౌల్ తీసుకొని నేనైతే ఒక కప్పు మీద పావు కప్పు వరకు శనగపిండి తీసేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు తీసేసుకుంటున్నానండి, ఎందుకంటే కలర్ రావడం కోసం మంచి కలర్ వస్తుంది మనకు పసుపు వేసుకుంటే. ఇప్పుడు దీంట్లోనే నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నానండి. మీరు రుచికి సరిపడినంత వేసేసుకుంటే సరిపోతుందండి. రెండు వేసాక కొంచెం బాగా కలిపేసుకోండి, పిండిలో కలిసేలా పసుపు ఉప్పు ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసేసుకుంటూ మనం పిండి అనేది కలిపేసుకోవాలండి. మరీ తిక్కుగా ఉండద్దు, అలా అని మరీ పల్చగా ఉండద్దండి. దోశ పిండి కంటే కొంచెం మందంగా ఉంటే సరిపోతుందండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ విస్కర్తో ఉండలు లేకుండా కలుపుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువగా కూడా పోసుకోవద్దు, మనకు పల్చగా అయిపోతుంది పిండి అనేది కూడా. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలిపేసుకోవాలి. చూడండి, విస్కర్తో అలా అంటే మనకు వచ్చిందంటే వీడియోలో చూపించినట్టుగా వచ్చిందనుకోండి, మనకు పర్ఫెక్ట్ కంటెన్సీ వచ్చిందనుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. పిండి అనేది నీళ్ళలో నానితే చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు చూడండి, నేను ఒక పది నిమిషాలు నానబెట్టాను. ఆ తర్వాత పిండి తీసానండి. దీంట్లో ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా పిండిలో కలిసేలా విస్కర్తో కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఈనో పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బేకింగ్ పౌడర్ మీద మనం లెమన్ జ్యూస్ అనేది నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మనం ఇప్పుడు లెమన్ జ్యూస్ వేయగానే చూడండి మనకి ఎలా పొంగుతుందో. ఇప్పుడు దీన్ని విస్కర్తో పిండిలో కలిపేసేయండి. మనం పిండిలో కలిపేయగానే పిండి అంతా చాలా ఫ్లఫీగా హెయిర్ బౌల్స్ అనేది వచ్చేస్తాయండి పిండిలోకి మనకు. చూడండి, స్పూన్తో ఇలా కలిపి చూపిస్తున్నాను నేను మీకు. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్కి అనేది ఆయిల్ అప్లై రాసి పక్కన పెట్టేసుకోవాలండి. స్టీల్ ప్లేట్ అయినా అల్యూమినియం ప్లేట్ అయినా ఏ ప్లేట్ అయినా పర్లేదండి మనకు. దానికి ఆయిల్ అప్లై చేసి ఆ ప్లేట్ అనేది పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసేసుకున్నా లేదన్నా ఏదైనా కడాయి తీసుకున్నా పర్లేదండి. దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఒక స్టాండ్ అనేది పెట్టేసుకొని మూత పెట్టేసుకొని గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ఆయిల్ రాసిన ప్లేట్లోకి మనం పిండి అంతా మనం అలా పోసేయాలి మొత్తం ఒక స్పూన్తో. అలా పోసిన తర్వాత చేత్తోనే రెండు వైపులా ఇలా అనండి, సమానంగా అయిపోతుంది మనకు పిండి అనేది. ఇప్పుడు వాటర్ అనేది చూడండి, ఒక పది నిమిషాలు ఆగితే బాయిల్ అయిపోతుంది. దాంట్లోకి ఇప్పుడు మెల్లగా మనము ప్లేట్ అనేది పెట్టేసేయాలండి. చూడండి, అలా నెమ్మదిగా పెట్టేసుకున్న తర్వాత మనం మూత కూడా పర్ఫెక్ట్గా పెట్టేసుకోవాలండి. అలా మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాల తర్వాత గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. మరీ లో కాకుండా మీడియంలో పెట్టేసుకోండి గ్యాస్ అనేది. ఇప్పుడు చూడండి, మనం ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, పిండి అనేది బాగా పొంగింది కదా మనకు. ఇప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలండి. మరొక పది నిమిషాల పాటు నాకు పట్టింది. మరొక పది నిమిషాల తర్వాత చూస్తే చూడండి, మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. మనకి ఇప్పుడు నైఫ్ అనేది అలా కుచ్చితే మనకు పిండి అనేది అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వచ్చింది అన్నట్టండి. ఇప్పుడు వెంటనే గ్యాస్ ఆఫ్ చేసి దించేసి చల్లారే వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు దీనికి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు అనేది వేసేసుకొని కొంచెం ఆవాలు చిటపటలాడిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి చీలికలు పెట్టేసుకొని వేసేసుకోండి. పచ్చిమిర్చి అనేది కొంచెం వేగే వరకు కదుపుతూ ఉండండి దీంట్లోనే. అలాగే ఒక నాలుగు రెమ్మలు కరివేపాకు కూడా ఇందులో వేసేయండి. కరివేపాకు కూడా కొంచెం చిటపటలాడే వరకు చూడండి. కొంచెం చిటపటలాడిన తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ అనేది పోసేసుకోండి.
వాటర్ అనేది కొంచెం బాయిల్ అయిన తర్వాత దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ అనేది వేసేయండి. దీంట్లో షుగర్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం షుగర్ కరిగే వరకు కూడా మనము బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేయండి. ఇలా వేసిన తర్వాత షుగర్ కరిగేంత వరకు కూడా గరిటెతో కలబెట్టుకుంటూ ఉండండి. ఇలా కరిగిపోయిన తర్వాత దీన్ని దించి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ అనేది వేస్తున్నానండి. లెమన్ జ్యూస్ అనేది దీంట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకి ఇది పూర్తిగా చల్లారిపోయింది కదా. నైఫ్తో అలా ఇరువైపులా గుండ్రంగా కట్ చేసుకుంటూ వెళ్ళాలండి. మనం ఎలాగో ఆయిల్ అప్లై చేస్తాం కదా, తొందరగానే వచ్చేస్తుంది మనకు. చూడండి, ఒకసారి అనగానే ఇలా వచ్చేసింది నాకైతే. కొంచెం నైఫ్తో అటు సైడ్ కట్ అయిందండి నాకు. ఇప్పుడు దీన్ని మనం నిలువుగా అడ్డంగా కట్ చేసుకోవాలి. అంటే స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుందండి. అలా నాలుగు వైపులా కట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనము మనం సిరప్ తయారు చేసాం కదండి, ఆ సిరప్ అనేది దీని మీద మనం మొత్తం ఎనికేలాగా పోయాలండి గరిటెతో మొత్తము. నేనైతే స్పూన్తో పోస్తున్నాను. మొత్తము మన వాటర్ అంతా ఎనికేలా దీనిపైన పోసేయాలి, మొత్తం అబ్జర్వ్ చేయాలండి.
నేను అనేది కొద్ది కొద్దిగా వాటర్ అనేది మొత్తం పోసేసానండి. పూర్తిగా ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. అప్పుడు వాటర్ అనేది మనకు పూర్తిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అప్పుడు చాలా టేస్టీగా కూడా వచ్చేస్తుంది. చూడండి, నేనైతే ఒక వన్ పీస్ వరకు తీసాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకు. అలా ఫోక్తో కట్ చేసుకొని మనం కొంచెం కొంచెంగా తింటూ ఆ పచ్చిమిర్చి అనేది కొరుక్కుంటూ ఉంటే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుందండి డోక్లా అనేది.
మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.